సోది చెబుతానమ్మ సోది, ఎరుకోయమ్మ ఎరుక, ఎరుక చెబుతానమ్మ ఎరుక. ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను, జరిగినది చెబుతాను, జరగబోయేది చెబుతాను, ఎవరి మనసులో ఏమున్నదో ఇట్టే చెబుతాను. సోదోయమ్మ సోది, సోది చెబుతానమ్మ సో.
ఓ సోదమ్మా, ఒక్కసారి రా అమ్మ, మా అమ్మాయికి జ్వరం వచ్చింది.
పలుకు కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనక దుర్గమ్మ పలుకు, బాసర సరస్వతీదేవి పలుకు. పలుకోయమ్మ పలుకు, ఇనుకోవేకునా వివరము చెప్పెదా, జరిగేది అంతా ముందుగా చెప్పెదా.
ఆ చెప్పమ్మా చెప్పు.
వ్యాధన్నది నీకు లేనే లేదు, మనసుకు పట్టిన ప్రేమ జబ్బు.
అవునా?
శృంగారవనమున చూసిన ఆ పురుషుడు నీ మనసప్పుడే దోచినాడే తల్లి. ఆరడుగుల అందమైన వాడు నిన్నే చూడగా వచ్చినాడే తల్లి. ముల్లోకాలకు నారాయణుడు నీతో పరిణయమే కోరినాడు. రాలుగాయి పిల్ల నీవు రాళ్లతో కొట్టించి పంపినావు.
తెలియక చేస్తుందిలేమ్మా.
నీ వలనే అతను బాధపడుచు నిన్నే తలుచుకుంటూ ఉన్నాడే తల్లి. ఆదిదేవుడు అతడేగాద శ్రీనివాసునిగా వచ్చినాడే తల్లి. మీ పరిణయమే తప్పక జరుగుతుంది, నీ దిగులంతా తీరిపోవునే తల్లి. ఆకాశరాజుది జన్మమే ధన్యము, ధరణీదేవిదే పుణ్యఫలము. నిక్కముగానే నిజమే చెబుతా, చెప్పిన వాక్కు తప్పదు ఎప్పుడు. ఇప్పుడొక సత్యము చెబుతా వినుడు, ఇంకొక గడియ తదుపరి చటకు యోగిని మాత ఒకరు వచ్చి పెండ్లి ముచ్చట లాడెదరే తల్లి.
ఆ చెప్పమ్మా చెప్పు.
అరమరలేక సరుయేనుడి అంతా శుభమే జరుగును మీకు, నీ చింతలన్నీ తీరిపోవునే తల్లి. శీఘ్రమే నీ కళ్యాణము జరుగునే తల్లి. నా వాక్కులపై విశ్వాసముంచండే తల్లి. మీరు మీ రాజ్యము చల్లంగా ఉండాలే తల్లి. నన్ను ఘనంగా పంపండే తల్లి. నేను పోయి వచ్చేదనే తల్లి.